एतद्योनीनि భూతాని సర్వాణీత్యుపధారయ. అహం కృత్స్నస్య జగతః ప్రభవ ప్రళయస్తథా.
సమస్త జీవరాశులు నా యొక్క ఈ రెండు శక్తుల ద్వారానే వ్యక్తిత్వమవుతాయి అని తెలుసుకొనుము. నేనే ఈ సమస్త సృష్టికి మూల ఉత్పాదన స్థానము మరియు నాలోనికే ఇది అంతా లయమైపోతుంది. ఈ జడ పదార్థము మరియు జీవశక్తుల సంయోగం వలనే భౌతిక జగత్తులో ఉన్న సమస్త జీవరాశి ఉద్భవిస్తుంది. తనంతట తానుగా అయితే పదార్థము జడమైనది. ఆత్మకి శరీర రూపంలో ఒక వాహనం అవసరం. ఈ రెండు శక్తుల సంయోగం వలన ప్రాణులు వ్యక్తిత్వమవుతాయి. భగవంతుడే ఈ రెండు శక్తులకి మూలస్థానం. సమస్త సృష్టి ఆయన నుండే వ్యక్తిత్వమవుతుంది. బ్రహ్మగారి యొక్క 100 సంవత్సరములు పూర్తయినప్పుడు, ఈ సృష్టి చక్రం ముగింపు దశ చేరుకున్నప్పుడు భగవంతుడి సృష్టిని లయం చేస్తాడు. 5 స్థూల మూలకాలు 5 సూక్ష్మతత్వాలలో విలీనమవుతాయి. ఇది సూక్ష్మతత్వాల అహంకారంలో విలీనమవుతాయి. అహంకారము మహత్తులోనికి విలీనమవుతుంది. మహత్ అనేది ప్రకృతిలోనికి విలీనమవుతుంది. ప్రకృతి శ్రీ మహావిష్ణువు శరీరంలోనికి వెళ్ళి కూర్చుంటుంది. ఈ ప్రస్తుత సృష్టి చక్రంలో మోక్షం పొందలేకపోయిన జీవులు భగవంతుడి శరీరంలో అవ్యక్త రూపంలో తదుపరి సృష్టి చక్రం కోసం వేచి ఉంటారు. మరొకసారి భగవంతుడు సృష్టి చేయటం సంకల్పించినప్పుడు ఈ చక్రం మొదలవుతుంది మరియు ఈ జగత్తు వ్యక్తమవుతుంది. కాబట్టి సమస్త సృష్టికి సర్వభూతములకు భగవంతుడే జన్మస్థానము, ఆధారము మరియు అంతిమ శాంతి స్థానము. ఈరోజు ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.